రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మొదలు మీరు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తామని ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ పని వెంటనే చేయండి. దానికి మీకు ఏ కోడు అడ్డం రాదు. అవసరమైతే ఎన్నికల కమిషన్కు ప్రత్యేకంగా లేఖ రాయండి. ఇది మా ఎన్నికల హామీ, వెంటనే నెరవేర్చాలనుకుంటున్నాం. మేము ఈ వెంటనే చేసి రైతుల్లో భరోసా నింపాలనుకుంటున్నాం. ఇప్పటికే దాదాపు రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలనేది మొదటి డిమాండ్. రెండవది, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయవలసింది, మీరిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఏదైతే పదిహేను వేల రూపాయలని మీరు చెప్పిండ్రో, కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు, ఆ పదిహేను వేలు కూడా ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలనేది రెండో డిమాండ్. మూడవది ముఖ్యమైనది, కౌలు రైతులకు, రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నావు, వెంటనే ఇయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగవది, రైతులకు ఏదైతే ఎక్కడెక్కడైతే ఈరోజు పంట నష్టం జరిగిందో, మీ నిర్లక్ష్యం వల్ల పంట నష్టం జరిగిందో, మీరు నీళ్లు ఇయ్యకపోవడం వల్ల పంట నష్టం జరిగిందో, మీరు చెరువులు నింపకపోవడం వల్ల, మీరు వాగుల్లో నీళ్లు పంపు చేయకపోవడం వల్ల నష్టం జరిగిందో, ఆ రైతులకు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తూ ఒక గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చిండు. అదన్నా నిలబెట్టు, లేదా నీకు మాకంటే ఎక్కువ ప్రేమ ఉంటే పదివేలు కాదు ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇక నష్టపోయిన పంట ఎట్లాగూ పోయింది, మరి మిగిలిన పంటనన్నా ఇప్పుడు కోతలు కోసే టైం వచ్చింది. నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా, పోయిన పంటకు, నష్టం జరిగిన పంటకేమో ఎకరానికి పదివేల రూపాయల ఇరవై ఐదు వేల రూపాయల ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. పంట ఏదైతే కోతకొస్తున్నదో తొందరలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సిన అవసరం ఉంది. మీరే చెప్పిండ్రు ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ అన్నావు, మరి ఇప్పుడు వెంటనే క్వింటాల్కు బోనస్ అన్న ప్రకటించు. ఏ ఎన్నికల కమిషన్కు అవసరమైతే ప్రత్యేకంగా పోయి వాళ్ళకు ఉత్తరం రాసి ప్రత్యేకంగా కలిసి రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి చేయక తప్పడం లేదని చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకో, తీసుకొని వెంటనే మీ చిత్తశుద్ధి చాటుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ ఆరు డిమాండ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి తక్షణమే దీని విషయంలో స్పందించాలి, ముందుకు రావాలి. రైతుల మీద ఏమాత్రం ప్రేమున్నా, ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే స్పందించి ముందుకు రావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ.